చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి. Allied pain and pain management centre, Hyderabad.
భల్లూకాల సంచారంతో భయాందోళనకు గురవుతున్నారు స్థానికులంతా కూడా. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో ఉన్నాం. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇదంతా కూడా ఆపరేషన్ బంటి స్టార్ట్ అయింది. వన్యప్రాణుల రక్షణ వాహనం కూడా వచ్చింది కొద్దిసేపటి క్రితమే. ఇది కరీంనగర్ జిల్లాలో విస్తృతంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా సమాచారం అందుకున్నటువంటి వెంటనే అధికారులు రంగంలోకి దిగినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని మత్తు మందు ద్వారా దీన్ని పట్టుకొని అటవీ ప్రాంతానికి తరలించేటువంటి ప్రయత్నాలు చూస్తున్నాం మనం. గతంలో సైతం ఇటీవల రేకుర్తి ప్రాంతంలో సైతం ఇట్లాంటి ఘటనే జరిగింది. అటు ట్రాన్స్పోర్ట్ కార్యాలయం దగ్గర, అలాగే ఇతర ప్రాంతాల్లో సైతం ఇట్లానే ఉంది. మొన్నటికి మొన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సైతం ఒక రైతు మీద దాడి చేసి తీవ్రంగా గాయపరిచినటువంటి ఘటన మర్చిపోకముందే ఇలాంటి ఘటనలు తలెత్తుతున్నాయి. చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఇటు ఫారెస్ట్ శాతం తగ్గడము, అలాగే గ్రానైట్ క్వారీ పరిశ్రమలకి సంబంధించి పేలుళ్లు సంభవించినప్పుడల్లా ఇది గ్రామీణ ప్రాంతాలకు వస్తున్నటువంటి పరిస్థితి ఉందని అధికారులు మనతో సమాచారాన్ని అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద ఎట్లాంటి భయాందోళనకు గురి కాకుండా అది వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయొద్దు, దాదాపు 500 మీటర్ల దూరంలో ఉండాలని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇటు కరీంనగర్ వరంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధాన రహదారి మీద వాహనాల రాకపోకలు నియంత్రించడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం జాలి పెట్టారు, మొత్తం జాలి పెట్టారు. ఒక ప్రత్యేక బృందం వచ్చింది. ఒక శిక్షణ పొందినటువంటి నిపుణులు, వైద్య బృందం సైతం ఇక్కడికి చేరుకుంది. మత్తు ఇంజెక్షన్ తోని షూట్ చేస్తారు. అది గన్ షూట్ తర్వాత అది మత్తుకి లోనై కాసేపు పరిగెత్తుతుంది. అది ఉదయం నుంచి కూడా కొన్ని గంటల సమయం నుంచి కూడా అది అక్కడే ఉంది. దాంతో వీధి కుక్కలు సైతం అరవడంతోనే అక్కడ చెట్టు, వేప చెట్టు మనం చూస్తున్నాం, వేప చెట్టు పైన ఉంది. అది తిష్టవేసి దాన్ని ఎట్లాగైనా దించి సురక్షిత ప్రాంతాలకి తరలించాలని చెప్పేసి ఇటు పోలీస్ యంత్రాంగం, ఫారెస్ట్, అలాగే అనిమల్ అండ్ హస్బెండరీ ఈ మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించి కోఆర్డినేషన్ చేసుకుంటున్నారు. స్థానిక ప్రజల యొక్క సహాయ సహకారాలతో దీన్ని rescue చేసేటువంటి పనిలో అయితే సిబ్బంది తలమునకలై ఉన్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. మొత్తం మీద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ఇది ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసేటువంటి ప్రయత్నంలో అయితే వీరంతా కూడా తక్షణ చర్యలు తీసుకుంటున్నారు. మనం చూస్తున్నాం. ఇది దీనికి సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత అటవీ ప్రాంతానికి తరలించేటువంటి ప్రయత్నాల్లో అయితే వాళ్ళు సఫలీకృతం కావాలని చెప్పేసి స్థానికులు కోరుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఎట్లా దీన్ని rescue చేస్తారో. మరికొద్ది సేపట్లోనే మీకు మరింత సమాచారం అందిస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.